మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను మీ చందు యాదవ్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎలో వీల్స్. అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఎట్లా ఉంటుందో అలాగే ప్రతి ఒక్కరి దగ్గర కార్ కూడా ఉంటుంది. సో కార్ కొంటే కార్ షేప్ చూస్తారు, కలర్, ఎస్యూవీ ఎక్స్యూవీ అంటూ చూస్తారు. బట్ కార్లో అన్నిటికన్నా ముఖ్యం ఎలో వీల్. సో ఎందుకు ఎలో వీల్ అంటే ఇంపార్టెంట్, సో ఎలో వీల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలో వీల్ ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారంటూ కూడా ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఉన్నటువంటి సినర్జీస్ కంపెనీలో ఉన్నాం. ఈ సినర్జీ కంపెనీ ఏంటంటే ఎలో వీల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. లాట్ ఆఫ్ ఎలో వీల్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇలా ఎలో వీల్స్కి సంబంధించి సో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Everything is through a robot and computerized numerical control. We are the first and only plant in the world to do the black chrome. And we want to be the first plant to also do the carbon fiber wheel. 30 different types of tests చేస్తాం.
ఈ కంపెనీకి సంబంధించి మేనేజింగ్ డైరెక్టర్ బిఎస్ఎన్ రాజు గారు ఉన్నారు. రాజు గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్ అసలు ఈ ఎలో వీల్ ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు సార్?
దానికన్నా ముందు మనం ఎలాయ్ వీల్ గురించి కొంచెం చెప్పాలి మీకు.
ఓకే.
మనం ఈ ప్లాంట్ 96లోని స్టార్ట్ చేసాం, 98లోని ప్రొడక్షన్ అయింది.
ఓకే.
అప్పుడు ఇండియాలో అందరూ కార్కి స్టీల్ వీల్సే వాడేవారు. ఎలాయ్ వీల్స్ అనేసరికి అల్యూమినియం కదా, మరి ఆ వెయిట్ కాస్తుందా అని చాలామంది ఆలోచించేవారు.
ఓకే.
హార్డ్లీ ఓన్లీ ప్రీమియం వెహికల్స్కి, ఓన్లీ 5% ఆఫ్ the వెహికల్స్కి అలాయ్ వీల్స్ ఉండేవి.
ఓకే.
ఇప్పుడు అలాయ్ వీల్స్ అనేసరికి అందరికీ కొంచెం భయం ఉండేది అప్పుడు ఆ రోజుల్లోనే.
ఓకే.
ఎందుకంటే అల్యూమినియం కదా, అసలు ఆ వెయిట్ కాస్తుందా, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తే ఏమాత్రం యాక్సిడెంట్ అయినా it's all aluminium కాబట్టి so they are very risky about it.
Okay.
మేము ఇండియాలో ఆ టైంలో first company in India to make alloy wheels.
Okay.
నా అలాయ్ కానీ స్టీల్ కానీ మీరు వదిలేని పక్కన పెట్టాను. అసలు వీల్ అనేది మొత్తం ఎంటైర్ కార్లోని వీల్ అనేది మోస్ట్ క్రిటికల్ పార్ట్. ఎందుకంటారా, మీరు సపోజ్ ఇంజిన్ తీసుకోండి, అది చూడడానికి ఎలా ఉన్నా పర్లేదు, మనకి బయట నుంచి కనబడదు, అదొక ఫంక్షన్ చేస్తే చాలు.
ఓకే.
అలాగే మీరు డోర్ తీసుకోండి, డోర్ చూడడానికి బాగుండాలి, ఫంక్షన్ ఏమవుతుంది, డోర్ లేకపోయినా వెళ్తుంది.
ఓకే. ఓకే. Okay.
Okay, it is not a safety critical component.
Wheel is only component in the car. రెండు ఫంక్షన్స్ ఉండాలి. ఒకటి చూడడానికి బాగుండాలి, ఎందుకంటే బయట కనబడుతుంది.
Okay
రెండోది మోస్ట్ క్రిటికల్ కాంపోనెంట్, ఎందుకంటే ఎన్ని రెవల్యూషన్స్ తిరిగి ఏమాత్రం అంత స్ట్రెంగ్త్ ఉండాలి, అంత వెయిట్ బేర్ చేయాలి, అంత స్పీడ్స్ కంట్రోల్ చేయాలి. ఏమాత్రం డిఫరెన్స్ వచ్చినా మన డ్రైవింగ్లోని డిస్కంఫర్ట్ వస్తుంది, వాబ్లింగ్ వస్తుంది. అందుకని రెండు అనేది అంటే ఫంక్షన్ ఉండాలి, చూడడానికి కూడా బాగుండాలి.
okay
ఆ రెండు ఉండేది కంపోనెంట్ ఒకే ఒకటి, అది వీల్.
okay
అందుకని వీల్ అనేది చాలా ముఖ్యం. రెండోది, మన కార్ అందరూ బయట నుంచి అందం గురించి చూస్తారు.
yeah
కార్లోని what is the dirtiest part? Tyre, right?
okay yeah
నా ఆ టైర్ అనేది ఎప్పుడు బ్లాక్లోనే వస్తుంది, బాగోదు చూడడానికి.
yes
so ఏం చేయగలం? అందుకని ఆ టైర్ మనం అలా తగ్గించేసి వీలేమో పెంచేస్తాం.
okay
so అందుకని ఈ మధ్య కాలంలో మీరు చూస్తారు అన్ని వెహికల్స్కి వీల్స్. ఇంతకుముందు మన మారుతి 800 అంబాసిడర్ ఉన్నప్పుడు హార్డ్లీ వీల్ అప్పుడు 13 ఇంచెస్, 14 అంటే ఇంత.
వీల్ సైజ్ పెద్దది, రిమ్ సైజ్ చిన్నది ఉండేది. యా
ఇప్పుడు 18 ఇంచెస్, 20. ఇప్పుడు చూడండి కొన్ని వీల్స్, ఇదేమో 24 ఇంచ్ వీల్. ఇది ఇంత పెద్ద వీలు, టైర్ ఇంతే ఉంటుంది.
ఓకే. దానికి ఓకే
సో టైర్ మీకు ఎక్కువ కనబడదు, ఎక్కువ వీలే కనబడుతుంది.
వీల్ కనబడుతుంది. ఎస్.
సో అందుకని వీలు ఫంక్షనల్గా బాగుండాలి, చూడడానికి బాగుండాలి, పెద్దగా ఉండాలి.
ఓకే.
తర్వాత మనం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మామూలుగా మన కారు తుడుస్తాం, మన కారు బురదలో వెళ్తుంది.
యా
దేని మీద బురద పడుతుంది? ఫస్ట్ వీల్ మీద పడుతుంది.
వీల్ మీద పడుతుంది. యా తుడిచేస్తాం.
కార్ మీద పడితే మనమేమో ఏమో తుడిచేస్తాం. ఇప్పుడు మన డ్రైవర్ ఉంటాడు, వాడు రోజు రోజు క్లీన్ చేస్తాడు. దాని మీద ఏమాత్రం వాటర్ ఉన్నా బురద ఉన్నా ఏదైనా క్లీన్ చేస్తాడు. వీల్ మాత్రం క్లీన్ చేయడు.
క్లీన్ చేయడు. యా
అందుకని వీల్ అంత అబ్యూజ్ అది విత్స్టాండ్ అవ్వాలి.
ఓకే.
కార్ మీద రెండు పెయింట్లు వేస్తారు, దీని మీద చూడండి ఎన్ని కోట్స్ ఆఫ్ పెయింట్ వేయాలో, అంత abuse it has to withstand. నేను అవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కార్ యొక్క మ్యానుఫ్యాక్చర్లోని ఫంక్షనల్గా చాలా సుపీరియర్గా ఉండాలి, చూడడానికి చాలా సుపీరియర్ ఉండాలి. మెయింటెనెన్స్ ఏముంటుంది దీంట్లోని, ఎవరు మెయింటైన్ చేయరు వీల్స్.
యా అవును.
మీరు ఎన్ని చూసుకున్నా అసలు, especially in the rainy season, car ఏమో బురదలో వెళ్తుంది, దీని అంతా బురద వస్తుంది, వాడు క్లీన్ చేయడు.
Yes yes. Okay.
ఏమవుతుంది ఇప్పుడు? అక్కడ దానివల్ల కరోజన్ వస్తుంది.
అవును. యా
కానీ వీల్ మీద ఏమాత్రం కరోజన్ మీకు ఉండదు.
ఓకే.
మీరు ఎన్ని సంవత్సరాలు వాడినా వీల్ మీద corrosion, in spite of rainy season అన్నా ఏ సీజన్ అయినాను this will withstand. అందుకని వీల్ తయారు చేయడంలోని హై ఎండ్ టెక్నాలజీ వాడతారు.
ఓకే.
అందరూ వీల్స్ తయారు చేయలేరు. ఇంజిన్ బ్లాక్ చేసేవాడు వీల్ తయారు చేయలేడు.
ఓకే.
వీల్ తయారు చేసేవాడు ఏదైనా తయారు చేయగలడు, Because వీళ్ళ దగ్గర హై ఎండ్ టెక్నాలజీ ఉంది కాబట్టి.
ఓకే.
ఇక్కడ మనం ఏం చేస్తున్నాం?
We use the best of metallurgy. మొత్తం the entire ప్రాసెస్లో ఏముందంటే మేము ప్యూర్ అల్యూమినియం ఎలాయ్ మేము ఇంపోర్ట్ చేస్తాం.
ఓకే.
అదేమో మెల్ట్ చేస్తాం. మెల్ట్ చేసిన తర్వాత క్యాస్టింగ్ చేస్తాం. క్యాస్టింగ్ చేసిన తర్వాత హీట్ ట్రీట్మెంట్. హీట్ ట్రీట్మెంట్ ఎందుకు చేస్తారు? దానికి స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ చేయడానికి.
ఓకే, వీల్కి.
ఆ తర్వాత మిషనింగ్ చేస్తాం, ఆ తర్వాత పెయింట్ చేస్తాం. ఒక్కొక్క ప్రాసెస్కి it is very very important.
Okay.
మేము ఇప్పుడు మెల్టింగ్ చేసినప్పుడు we use very high end equipment.
Okay.
మేము ఇండక్షన్ ఫర్నేసెస్ వాడతాం. దానివల్ల ఏమవుతుందంటే ఏమాత్రం ఇంప్యూరిటీస్ ఉండదు. This is pure aluminium alloy.
Okay.
ఆ తర్వాత when you do heat treatment, it's a very special process. అంటే ఏంటి, రేపు పొద్దున్న ఏ వీల్ తీసుకున్నా అన్ని వీల్కి ఒకే హీట్ ట్రీట్మెంట్ స్ట్రెంగ్త్ ఉంటుంది, ఏ వీల్కైనా. సో ఆ ప్రాసెస్ అంతలా కంట్రోల్ చేస్తాం.
ఓకే.
దాని తర్వాత మిషనింగ్కి వెళ్తుంది. ఇక్కడ మన దగ్గర మిషనింగ్ is fully automatic, అంటే ఎక్కడ మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండదు.
ఓకే.
నేను ఎందుకంటున్నానంటే మన మాన్యువల్ ఇంటర్వెన్షన్ అంటే ఏదో ఒక తప్పు జరగచ్చు.
Yeah.
మీరు ఇది ఇంత సింపుల్గా ఉంది, దీనిలోని 300 డైమెన్షన్స్ చెక్ చేస్తారు.
300.
300 అంటే ప్రతిదీ చెక్ చేస్తారు.
Okay.
ఒక్క 0.1 మిల్లీమీటర్స్ అటు ఇటు ఇక్కడ అవుతే మన కారు 120 150 కిలోమీటర్స్ స్పీడ్లో వెళ్తే ఆ 0.1 వల్ల మనకి వాబ్లింగ్ వస్తుంది.
ఓకే.
అందుకని అన్ని డైమెన్షన్స్ చెక్ చేయాలి. అది humanly it is not possible.
Okay.
It is done only with a computerized control.
Okay.
So the entire machining is fully automatic.
Okay.
అంటే it is done with robots. మీరు లైన్ చూస్తే మీకు అంతా అక్కడ తెలుస్తుంది. Everything is through a robots and computerized numerical control, CNC machines అంటారు.
ఓకే.
దాని తర్వాత when we go for painting, 3 coats of paint వేస్తాం. ఫస్ట్ పెయింట్ ఏంటంటే అల్ట్రావైలెట్ ప్రొటెక్షన్. అంటే మనకు ఒకవేళ సన్ రే వల్ల కలర్ మారిపోతుంది.
Shade అవుతుందా?
మీరు కొన్ని కార్లు మీరు కొన్నప్పుడు కొత్త కారు ఏమో తెల్లగా ఉంటుంది, ఆఫ్టర్ 5 years కొంచెం తగ్గుతుంది కలర్, ఇంకో 10 years తర్వాత ఇంకా డల్ అవుతుంది.
డల్ అవుతుంది. యా, డల్ అవుతుంది.
వీళ్ళు అలాగ అవ్వదు. ఫస్ట్ కోట్ వేసేది అల్ట్రావైలెట్ ప్రొటెక్షన్కి వేస్తాం.
ఓకే.
సెకండ్ ఏమో యాక్చువల్ కలర్ వేస్తాం. అంటే ఈ కలర్ కానీ లేకపోతే సిల్వర్ కలర్. ఇక్కడ చూడండి, ఇక్కడ సిల్వర్ కలర్, ఇది సిల్వర్ కలర్. సో అదేమో సెకండ్ కోట్.
ఓకే.
దాని తర్వాత మూడో కోట్ వేస్తాం. అదేంటంటే గ్లాస్, అంటే క్లియర్ కోట్, ట్రాన్స్పరెంట్, వాటర్ లాగా ఉంటుంది. ఎందువల్ల వేస్తావు?
Shine.
ఆ షైనీ ఎఫెక్ట్ వస్తుంది అనమాట.
Okay.
So 3 coats of paint. ఇదేంటి మేము 2010 వరకు చేసేవాళ్ళం. ఇప్పుడు maybe in the world we are the only company మేము ఇన్ని ఫినిషెస్ చేస్తాం. అంటే పెయింట్లోనే ఇన్ని ఫినిషెస్ చేస్తాం. ఇది చూడండి, ఇక్కడ
సిల్వర్.
సిల్వర్, ఇదేమో డార్క్ ఎడిషన్ జీప్కి వెళ్తుంది.
ఓకే.
ఇది మనం ఇంతకుముందు ఫోర్డ్ రీసెంట్లీ వాళ్ళు ఇప్పుడు లాంచ్ చేశారు, ఫోర్డ్ ఫియస్టా అటువంటి దానికి. దీనికేమో జీపు, ఇదేమో మనం ఎంజీ మోటార్స్.
ఓకే.
మీరు ఈ ఫినిష్ చూడండి, ఇది this is diamond cut, అంటే డైమండ్ టూల్తోని మిషన్ చేస్తాం.
అట్లా కట్ చేస్తాం దీన్ని.
ఇలా కట్ చేస్తాం. మీరు చూడండి ఎంత ఎంత బాగుంటుందో ఫినిష్.
అవును, షైన్ అవుతుంది.
ఇది మనకి ఈ ఇప్పుడు ఎంజీ మోటార్ ఇదంతా పెయింట్.
ఇదంతా పెయింటా? ఓకే.
మనం ఆఫ్టర్ మెషినింగ్ అయిన తర్వాత దీని మీద గ్లాస్ పెయింట్ వేస్తాం, క్లియర్ పెయింట్, అందుకని ఆ షైన్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి ఎంజీ వాళ్ళకి సప్లై చేస్తాం. ఇది వీళ్ళ model MG.
Yeah yeah.
The recent model వాళ్ళు లాంచ్ చేశారు కదా విండ్సర్, దానికి ఇది వెళ్తుంది అన్నమాట.
Good sir. ఓకే.
ఇవన్నీ టాటా మోడల్స్. మీరు చూడండి ఇక్కడ డ్యూయల్ పెయింట్, అంటే మీకు బ్లాక్ కాకుండా మీకు ఇంకో పెయింట్ కూడా ఉన్నది.
ఇంకో colour, yes yes, blue.
These are all dual paints.
Okay.
ఇది this also for Tata. ఇది ఏంటంటే ఫర్ ఈవీ వెహికల్స్కి ఇది వాడతారు.
Okay.
ఇది ప్లాస్టిక్, ఇక్కడ ప్లాస్టిక్ వేస్తారు.
ఓకే.
ఎందుకంటే మనం అది డిజైన్ చేసినప్పుడు హై స్పీడ్లో వెళ్ళినప్పుడు ఆ ఎయిర్ ఫ్లో వల్ల మనకి డ్రాగ్ ఉంటుంది ఇంజిన్ మీద.
ఓకే.
ఆ డ్రాగ్ రెడ్యూస్ చేయడానికి, ఆ ఎయిర్ ఫ్లో యూనిఫామ్గా వెళ్ళడానికి, మనం స్పీడ్ పెంచడానికి ఇది వాడతారు అన్నమాట. This only for Tata.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని మోడల్స్ ఆఫ్ వీల్స్ తయారు చేస్తున్నాం సార్? ఎన్ని మోడల్
మనం ఎవ్రీ ఇయర్ ఒక 20 to 30 different models launch చేస్తాం.
ఇంట్రడ్యూస్ చేస్తున్నాం? ఓకే.
అంటే ఫర్ ఓఈఎమ్స్కి లాంచ్ చేస్తాం, ఆఫ్టర్ మార్కెట్ కూడా లాంచ్ చేస్తాం.
ఓకే.
ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ మోస్ట్లీ ఆఫ్టర్ మార్కెట్, ఇవన్నీ ఆఫ్టర్ మార్కెట్, అంటే for the US after market.
ఓకే.
ఇవన్నీ ఎక్స్పోర్ట్స్ అనమాట. All these are for export off road vehicles అనమాట, పెద్ద వెహికల్స్ ఇవన్నీ.
ఇవన్నీ ఎక్స్పోర్టెడ్ Okay.
So ఇప్పుడు మనం మీరు అడిగారు కదా ఎన్ని ఎన్ని రకాల వీల్స్ అని.
Models, yeah yeah.
Basically two types of the finishes, ఒకటి పెయింటెడ్, ఇంకోటి chrome plating.
Chrome plate.
Chrome plating, maybe we're the only one in the world who do painting and chrome plating.
Okay.
జనరల్గా క్రోమ్ ప్లేటింగ్ ఏ వీల్ మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళు చెయ్యరు, అంతా అవుట్సోర్స్ చేస్తారు.
Okay.
కానీ ఇక్కడ ఏంటంటే మనం క్రోమ్ ప్లేటింగ్ కూడా చేస్తాం.
క్రోమ్ ప్లేటింగ్ అంటే ఏంటండి?
ఇప్పుడు క్రోమ్ ప్లేటింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు అల్యూమినియం మీద మీరు ఫినిష్ చూసారు ఎలాగ వస్తుందో, అది చాలా షైనీగా వస్తుంది.
ఓకే, మొత్తం. ఓకే.
ఇప్పుడు క్రోమ్ మనం అల్యూమినియం మీద చేయలేము డైరెక్ట్గా.
ఓకే.
సో దీని యొక్క టెక్నాలజీ ఏంటంటే మనం అల్యూమినియం మీద ముందు కాపర్ ప్లేట్ చేస్తాం. కాపర్ ప్లేట్ చేసిన తర్వాత nickel 4 layers of nickel plating చేస్తాం.
ఓకే.
అంత అయిన తర్వాత ఫైనల్గా మనం క్రోమ్ ప్లేటింగ్ చేస్తాం. అప్పుడు మనకు అది షైనీ ఫినిష్ వస్తుంది.
ఓకే.
మేము రీసెంట్గా ఇంకోటి లాంచ్ చేసాం, బ్లాక్ క్రోమ్ అని. అంటే క్రోమ్ ప్లేటింగే కానీ అంత షైన్ రాదు.
ఓకే, డల్ బ్లాక్ లాగా వస్తుంది.
మీకు కొంచెం బ్లాక్ ఇది.
ఓకే.
ఇది యాక్చువల్లీ క్రోమ్ ప్లేటింగే,
But black finish వస్తుంది.
but it is black in colour.
Okay.
ఇప్పుడు ఏంటంటే మన టేస్ట్ మారుతూ ఉంటుంది ఇయర్ ఓవర్ ఇయర్.
యా.
ఇప్పుడు అందరూ ఏంటంటే బ్లాక్ is beauty అంటారు. సో అందుకని అందరూ ఇప్పుడు బ్లాక్ కలర్స్కి వెళ్తూ ఉంటారు. అందుకని మీరు ఇక్కడ చూస్తారు, మేము చాలా మటుకు బ్లాక్ కలర్సే ఇస్తున్నాం ఎక్కువ. బ్లాక్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే బ్లాక్ వీల్ కానీ. ఇదేమో పెయింటెడ్ బ్లాక్ వీల్ ఇది.
ఓకే. ఇది పెయింటెడ్ బ్లాక్, ఇది క్రోమ్ ఫినిష్, ఇది
ఇది పెయింటెడ్ బ్లాక్.
ఓకే.
ఇదేమో క్రోము.
ఓకే.
ఇది painted with diamond machining.
Chrome diamond skin cut.
ఇదంతా డైమండ్ మెషిన్, ఇదంతా డైమండ్ మెషిన్.
ఓకే. సో ఇప్పుడు సార్ ఈ వీల్స్లో ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా ఈ వీల్స్, సో మనం దీన్ని ఎక్కడెక్కడ ఏ కంట్రీస్కి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం సార్?
మనం ఎక్స్పోర్ట్ అంటే మెయిన్లీ టు the US. యుఎస్లో బోత్ ఆఫ్టర్ మార్కెట్ చేస్తున్నాం, ఓఈఎమ్స్ చేస్తున్నాం.
ఓకే.
ఇంతకుముందు we were supplying to General Motors is our major supply, mean major customer. General Motors కాకుండా క్రైస్లర్ కూడా సప్లై చేసాం to their Canadian plant, Brampton.
Okay.
And we also supply to Ford. Ford in Europe మనం సప్లై చేస్తాం.
ఓకే.
సో అన్ని 18, 22, 24 inch wheels అన్నీ ఎక్స్పోర్ట్స్.
ఓకే.
మన ఇండియన్ మార్కెట్ జనరల్లీ 18 ఇంచ్తో ఆగిపోతుంది. అంటే మనం జనరల్గా స్మాల్ వెహికల్స్ కాబట్టి up to
18 inches. 18 inches అనేది మన ఇండియన్ మార్కెట్లో ఫైనల్ అది.
రైట్.
ఓకే. బట్ అదర్ మార్కెట్లో ఎంతవరకు ఉంటుంది వీల్ సైజ్?
మనం 24 వరకు వెళ్ళాం. మీరు చూసారు, ఇది 24 inch wheels. This is for the US market.
Okay.
Okay, నా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎస్పెషలీ ఇన్ the synergies మేము we give lot of importance to creativity and innovations.
Okay.
మేము చాలా దాంట్లో మేము we are the first. Like for example, we are the first plant in India.
Okay.
We are the first plant to do chrome plating.
Okay.
We are the first and only plant in the world to do the black chrome, right?
Okay.
And we want to be the first plant to also do the carbon fiber wheel.
Okay.
అంటే ఫ్యూచర్లో ఎలాగ ఉంటుందంటే మనకి ఎంత వీల్ స్ట్రాంగ్గా ఉండాలి, లైట్గా కూడా ఉండాలి. సో ఆ లైట్గా ఉండడానికి we trying to avoid the usage of aluminium.
Okay. ఇది కార్బన్ ప్లేటెడ్ అండి,
సో ఇదేమో కార్బన్ ఫైబర్ మీద it is still in the R&D phase. మీరు చూడండి, మీరు ఇది చేత్తో ఒక్క వేలుతో ఎత్తి వచ్చింది with just one finger.
చాలా లైట్ వెయిట్ ఉంది. యా, చాలా లైట్ వెయిట్ ఉంది. Okay.
So this all carbon fiber wheel.
Okay.
ఇదేమో ఇప్పుడు కొత్తగా మేము చేస్తున్నాం డెవలప్మెంట్.
ఓకే.
అది కాకుండా మేము ఇప్పుడు టూ వీలర్స్ కూడా చేస్తున్నాం, అంటే ఫర్ the motor సైకిల్స్కి.
Okay. Okay.
మనం టూ వీలర్స్ మోస్ట్లీ మీరు చూసిన వీల్స్ రోడ్డు మీద ఉన్న క్యాస్ట్ వీల్స్. కానీ ఫ్యూచర్లో ఏంటంటే motorcycle, especially in the European countries, వాళ్ళు మోటార్ సైకిల్ ఆఫ్ రోడ్ కింద వాడతారు. అంటే ఫర్ mountain climbing అని అవన్నీ.
Okay, mount
దానికంటే ఈ టైప్ వీల్స్ వాడతారు.
ఫోక్స్.
స్పోక్స్ ఉండాలి. ఇండియాలో we are the first persons to do this. Okay, ఇది కాస్టింగ్ కాదండి, ఇది this is a formed wheel.
Okay.
మనం ఎక్స్ట్రూషన్ చేసి చేస్తున్నాం. ఇంతవరకు ఎవరు ఇది ఇండియాలో ట్రై చేయలేదు.
ఓకే
మేము mean we are the first people and we are going to supply to Royal Enfield for the Royal Enfield model పేరు హిమాలయన్, దానికి సప్లై చేస్తాం.
okay ఓకే, హిమాలయ. ఇప్పుడు ఒక్క వీల్, ఇప్పుడు ఇక్కడ చాలా లాట్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి సార్, బట్ ఒక్క వీల్ మనం తయారు చేయాలంటే ఎంత టైం పడుతుంది సార్?
రా మెటీరియల్ వచ్చినప్పటి నుంచి మన ఫైనల్ వీల్ బయటికి రావడానికి 10 to 11 days పడుతుంది
10 to 11 days ఒక వీల్.
ఒక వీల్. కానీ మేము ఒక వీల్ చేయం కదా, ఒక బ్యాచ్ చేస్తాం.
బ్యాచ్.
ఆ బ్యాచ్ అట్లీస్ట్ ఒక 200 వీల్స్ చేస్తే కానీ, ఎందుకంటే ప్రతిసారి ఎవ్రీ మెషిన్ దగ్గర సెట్టింగ్ చేసుకోవాలి.
ఓకే,
సో మనకు ఆర్డర్ వచ్చిన తర్వాత మనం 10 to 11 డేస్లో మనం ఈజీగా డిస్పాచ్ చేసేవచ్చు ఆర్డర్.
ఆర్డర్ని. ఓకే,
అదే ఇప్పుడు ప్లేటింగ్ వీల్ అయితే ఇంకో 4 రోజులు ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ప్లేటింగ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది ప్రాసెస్, అది ఇంకో 4 రోజులు ఎక్కువ పడుతుంది.
ఇది ప్లేటింగ్ వీల్. ఇది 26 ఇంచెస్ సార్, 24.
ఇది 24 ఇంచెస్, ఇది 24 ఇంచెస్, ఇది 24 ఇంచెస్.
ఇప్పుడు ఈ వీల్ మ్యానుఫ్యాక్చరింగ్లో అన్నిటికన్నా ఇప్పుడు ఎన్ని మనం పారామీటర్స్ మనం మెయింటైన్ చేస్తాం సార్?
మనం అంటే డైమెన్షన్ వైజ్ చూసుకుంటే 300 పారామీటర్స్. అది కాకుండా wheel is a safety critical component.
Okay,
అంటే వీల్కి ఏదైనా అవుతే it's a very serious life threatening for the driver.
Driver, yes,
ఇప్పుడు ఇంజిన్ పాడైపోతే ఆగిపోతుంది కారు, డోర్ పాడైపోతే వాడు మార్చుకుంటే ఆగిపోతుంది car.
ఆగిపోతుంది. No issue.
Wheel మాత్రం వెళ్తున్నప్పుడు వీల్కి ఏమైనా అవుతే వాడికి ఇంకా కంట్రోల్ తక్కువై it's going to be a very safety critical component.
Okay
అందుకని మనం ఏం ఎన్షూర్ చేయాలంటే ఒక్క వీల్ చేయడం వేరు, 1000 వీల్ చేయడం వేరు.
okay
so ఏ వీల్ చేసినా అన్నీ ఒకలాగే ఉండాలి.
okay
దీన్ని ఏమంటారంటే వేరియబిలిటీ రిడక్షన్. అంటే wheel to wheel ఒకలాగే ఉంటుంది, ఏమాత్రం మనకి వేరియేషన్ ఉండదు.
okay
మీరు ఏ వీల్ తీసుకున్నా అన్నిటికీ ఒకే ప్రాపర్టీస్ ఉంటాయి. సో అందుకని మేము ఏం చేస్తామంటే ప్రతి స్టేజ్లోని టెస్ట్ చేస్తాం, either destructive testing or visual test.
okay
30 different types of test చేస్తాం.
okay
అంటే ప్రతి వీల్ వచ్చిన తర్వాత దాని కెమిస్ట్రీ బాగుందో లేదో ప్రతి వీల్ 100% ఎక్స్రేకి వెళ్తుంది.
okay
అంటే దాని లోపల ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయో మనకు ఎలా తెలుస్తుంది?
yes.
100% real time x-ray.
With a very high voltage. So every wheel has to go through X-ray. ప్రతి వీలు we have to also check for the chemistry and అన్ని డైమెన్షన్స్ చెక్ చేయాలి. పెయింట్ తర్వాత కూడా చెక్ చేస్తాం. సో అలాగే 30 different types of test చేస్తాం. దాని తర్వాత ఆ టెస్ట్ రిజల్ట్స్ అన్నీను ఇప్పుడు ఇంక వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏ వీల్ తీసుకున్నా, రోడ్డు మీద ఏ వీల్ తీసుకున్నా, ఆ వీల్ తిప్పితే ఆ వీల్ వెనకాతల మార్కింగ్స్ ఉంటాయి.
ఓకే.
ఆ మార్కింగ్స్ మేము చూసి అది ఏ వీలు, ఎప్పుడు చేశారు, ఎవరు చేశారు, ఏ మెషిన్ మీద చేశారు, ఆ మెషిన్ మీద ఏ పారామీటర్స్ చేశారు, ఆ వీల్ మీద టెస్ట్ చేస్తుంటే టెస్ట్ రిజల్ట్స్ ఏంటి, మొత్తం డేటా అంతా ఆ వీల్ వెనకాతలు ఉంటుంది.
ఓకే. ఓకే.
సో రేపు పొద్దున్న ఏమైనా ప్రాబ్లం వస్తే, గాడ్ ఫర్బిడ్, రేపు పొద్దున్న ఏమైనా ప్రాబ్లం వస్తే, నాకు ఈ బ్యాచ్లో ప్రాబ్లం ఉందంటే మొత్తం ఆ బ్యాచ్ అంతా మీద withdraw చేయగలం మార్కెట్.
Yeah. Back కాల్ చేస్తారు.
దీన్ని ఏంటంటే పాజిటివ్ ట్రేసబిలిటీ అంటారు. అంటే we should be able to recall the wheels. So మొత్తం డేటా అంతా వీల్ వెనకాతలు ఉంటుంది విత్ డిఫరెంట్ కోడ్స్.
Yeah. ఓకే.
ఇది it is actually compulsory for any OEM.
Okay.
So అది మన అన్ని వీల్స్లో ఉంటుంది అది.
ఓకే. ఇప్పుడు ఈ వీల్ మార్కెటింగ్ ఇప్పుడు మనం ఎట్లా సార్, ఇప్పుడు ఓకే వీల్స్ ఎంతవరకు తయారు చేస్తున్నాం, అంత బాగుంది, చాలా మోడల్స్ తయారు చేస్తున్నాం, అన్ని పారామీటర్స్ మెయింటైన్ చేస్తున్నాం. బట్ మార్కెటింగ్కి వచ్చేటప్పటికి ఎట్లా మనం మామూలుగా బయట ఈ వీల్ దొరుకుద్దా నాకు?
అంటే దీంట్లోని రెండు రకాలండి. ఒకటి మేము ఓఈఎమ్స్కి సప్లై చేస్తాం.
ఓకే.
ఓఈఎమ్స్ అంటే ఫోర్డ్ కానీ, జనరల్ మోటార్స్ కానీ, ఎంజీ కంపెనీస్కి సప్లై చేస్తున్నప్పుడు మనం ఇది బయట సప్లై చేయలేం.
Direct companies. Yeah. Okay.
ఎందుకంటే ఆ డిజైను వాళ్ళు ఓన్ చేస్తారు.
Okay.
So అది మనం బయట సప్లై చేయలేం. కానీ కొన్ని డిజైన్స్ ఉన్నాయి మన సొంత designs, After market designs, అవి మనం ఎక్కడైనా సప్లై చేసుకోవచ్చు all over the world.
Yeah. Okay.
For example ఇది ఆఫ్టర్ మార్కెట్ డిజైన్,
ఓకే.
ఇది కూడా ఆఫ్టర్ మార్కెట్ డిజైన్, ఇది ఆఫ్టర్ మార్కెట్ డిజైన్, ఇవన్నీ ఆఫ్టర్ మార్కెట్ డిజైన్స్ అండి. మీరు ఇక్కడ చూసినవన్నీ ఓఈఎం డిజైన్స్ అండి.
ఓకే.
జీపు, Ford, BMW ఇవన్నీ కంపెనీస్కి.
ఆ కంపెనీస్. Yeah. Yeah.
ఇవి మనం ఇంక బయట అమ్మలేము. ఇవి ఓన్లీ వాళ్ళే తీసుకు
ఓకే. ఓన్లీ ఆ కంపెనీస్ వాళ్ళే తీసుకుంటారు. సో బయట వీళ్ళకి అమ్మినా కూడా సమ్ పేటెంట్ ఇష్యూ ఇవన్నీ వచ్చేస్తుంది.
ఉండదు.
యా. సో ఇవి మనం ఎవరికైనా అమ్ముకోవచ్చు, మనం తయారు ఇది కూడా రేపు పొద్దున కంపెనీ వాళ్ళు హైర్ చేసుకుంటే ఇది కూడా అవ్వదు కదా.
అబ్సల్యూట్. ఒకవేళ కంపెనీ వాళ్ళు తీసుకుంటే అప్పుడు వాళ్ళకి పేటెంట్ ఉంటుంది, అప్పుడు మనం అమ్మలేం.
అమ్మలేదు. ఎస్. ఎస్. సో ఇది పూర్తిగా ఇన్ని వీల్స్ బ్యాచ్ వైజ్గా ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా మనం తయారు చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు మీకు ఇన్ని వీల్స్ ఉన్నాయి కదా సార్, ఇన్ని వీల్స్లో మీకు the best అనేది వీల్స్ ఏమి అనిపిస్తుందా? అన్ని వీల్స్ the best అంటారా?
అంటే మేము ఇన్ని రకాల ఓఈఎమ్స్కి సప్లై చేస్తాం.
ఓకే.
ఒక్కొక్క వీల్ ఒక్కొక్క ఓఈఎంకి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. సో అన్ని రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వాలంటే ఏం చేసాం మేము, ప్రతి ఓఈఎం నుంచి బెస్ట్ రిక్వైర్మెంట్ తీసుకొని మేము చేస్తాం.
వాళ్ళ రిక్రూట్మెంట్. యా.
ఓకే, కొంతమంది ఎక్స్రే రేటింగ్ హై ఉండాలి, కొంతమందికి అపియరెన్స్ రేటింగ్ హై ఉండాలి. సో అలాగే ఇంకా డిఫరెన్షియేట్ చేయడం చాలా డిఫికల్ట్. సో మేము ఏం చేసామంటే మేము చేసిన ప్రతి వీలు ఒకే స్టాండర్డ్లో ఉంటుంది. ఎక్స్రే కానివ్వండి, లేకపోతే అన్ని parameters same అలాగే ఉంటుంది,
Parameters same, yeah, same. బట్ వీల్ కాస్ట్తో సంబంధం లేదు, మన పారామీటర్స్ అన్నీ కూడా సేమ్ అట్లా మెయింటైన్ చేస్తాం.
అన్నీ సేమ్. వీల్ కాస్ట్ అనేసరికి ఇప్పుడు మనం వాడిన పెయింట్ వల్ల తేడా ఉంటుంది, లేకపోతే సైజ్ వల్ల తేడా ఉంటుంది, లేకపోతే దాంట్లో వాడిన టూల్స్ వల్ల తేడా ఉంటుంది, దానివల్ల కాస్ట్ తేడా ఉంటుంది.
ఓకే.
అదర్వైజ్ ప్రాపర్టీస్ వైజ్ ఏ వీలైనా ఒకటే.
ప్రతి వీలు కూడా ఇప్పుడు మనం యూఎస్కి సప్లై చేస్తాం, అదర్ కంట్రీస్ సప్లై, ప్రతి వీల్ కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందా?
అన్ని వీల్స్ ఇక్కడే మ్యానుఫ్యాక్చర్, ఇక్కడ లేదు.
ఇక్కడే వేరే యూనిట్స్ లేవు ఎక్కడ కూడా.
మనం ఓఎంకి సప్లై చేయాలంటే నేను ఈరోజు ప్లాన్ స్టార్ట్ చేశానంటే మాకు 2 ఏళ్ళు పడుతుంది. అంటే ఓఎమ్స్ వాళ్ళు వచ్చి వీళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉందా లేదా, వీళ్ళు ఆ టెస్టింగ్ చేస్తారు, వాళ్ళేమో వ్యాలిడేట్ చేస్తారు. ఇవన్నీ మనం ఇక్కడ టెస్టింగ్ చేస్తాం. మన యొక్క టెస్టింగ్ మెషిన్స్ బాగున్నాయా లేవా, వాళ్ళ స్టాండర్డ్ ప్రకారం ఉన్నాయా లేవా, అవన్నీ టెస్ట్ చేసిన తర్వాతే మనకు ఆడిట్ చేసి అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళు 6 నెలలకు ఒకసారి మళ్ళీ వాళ్ళు ఆడిట్కి వస్తారు. మనం ఇప్పుడు ఆ సిస్టమ్స్ ఫాలో అయ్యేసరికి అన్ని వీల్స్ ఒకలాగే ఉంటాయి.
ఓకే, ఇదంతా ఈ ప్రాసెస్ అంతా కూడా 2 years పట్టుద్దా?
అది మనం ఒక ఓఎం అప్రూవల్ రావాలంటే 1.5 years నుంచి 2 years పడుతుంది.
ఓకే, ఒక వీల్ 100% బయటికి వెళ్ళాలంటే
మీరు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్
ఎంజీ, యా,
ఇప్పుడు ఎంజీ మోటార్స్కి think 3-4 months back ఇదేమో లాంచ్ చేశారు. కానీ మేము ఎప్పుడు డిజైన్ చేసాం? 1 year back.
Okay.
So మేము ఓఎమ్స్ కలిసి కూర్చొని వాళ్ళు కార్ స్టైలింగ్ ఎలా చేశారో మేము కూడా వీల్ స్టైలింగ్ అలా చేసి రెండు మ్యాచ్ చేసి అక్కడి నుంచి టూలింగు, డెవలప్మెంటు, టెస్టింగ్ అవన్నీ కలిపి 1 year పడుతుంది.
ఇప్పుడు ఆ కారు డిజైను, ఆ కారు వెయిట్, ఆ కారు మొత్తం స్ట్రాటజీ బట్టి వీల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, అంతే కదా సార్?
అన్ని వీల్ ఎస్ అంటే ఇప్పుడు పెద్ద వెహికల్ అనుకోండి, అప్పుడు కొంచెం హెవీ వీల్ అవుతుంది, అంటే అంత లోడ్ మరి విత్ స్టాండ్ అవ్వాలి కదా.
So okay okay
so వాళ్ళు మాకు అంత డేటా మాకు ఇచ్చిన తర్వాత మేమేమో ఇక్కడ వీల్ డిజైన్ చేస్తాం.
okay
ఇక్కడ సినర్జీస్ అనేది ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే we are full service supplier. అంటే ఏంటంటే ఫుల్ సర్వీస్ చేస్తాం.
okay
అంటే ఏంటి, వాళ్ళు కారు ఎప్పుడు డిజైన్ చేస్తారో అంటే స్టైలింగ్ చేస్తారో అప్పటి నుంచి మేము ఇన్వాల్వ్ అవుతాం.
okay
వాళ్ళు కార్ స్టైలింగ్ చేసినప్పుడు మేము వీల్ స్టైలింగ్ చేస్తాం. దాని తర్వాత మేమేమో దానికి కంప్యూటర్ మీద సిమ్యులేట్ చేస్తాం, ఆ కారు ఆ వెయిట్ విత్స్టాండ్ చేయగలదా లేదా.
okay
దాని తర్వాత అప్పుడు టూలింగ్ చేస్తాం.
okay
tooling చేసిన తర్వాత వీల్ ట్రయల్ చేస్తాం, prototype చేస్తాం.
okay
అంటే చూడడానికి వీలే, but you cannot do the testing.
okay
దాని తర్వాత అన్ని సిస్టమ్స్ ఎస్టాబ్లిష్ చేస్తాం. ఏంటంటే టెస్ట్ చేయాలి, ఎక్కడ టెస్ట్ చేయాలి, ఎన్నిసార్లు టెస్ట్ చేయాలి, అవన్నీ అయిన తర్వాత ఫైనల్గా స్టార్ట్ ఆఫ్ ప్రొడక్షన్ డేట్ ఉంటుంది.
okay
so ఆ డేట్న అది లాంచ్ అవుతుంది.
okay.
Thank you sir. నిజంగా వీల్స్ కోసం ఎంత సబ్జెక్ట్ ఉంటుందని ఎవరికి తెలియదు యాక్చువల్గా. సో వీల్ అంటే వీల్, అంటే ఎలా వీల్ అంటే ఎలా వీల్. సో బయట ఎక్కడ దొరుకుతాను, కాకపోతే ఒక ఎలా వీల్ తయారు చేయడానికి ఒక 2 years 1.5 year time పడుతుందంటే అది నిజంగా ఎవరికి తెలియని సబ్జెక్ట్.
అంటే మనం వెళ్ళి ఇప్పుడు ఒక కార్ కొంటాం, వాళ్ళు ఈరోజు లాంచ్ చేస్తారు, కానీ దాని మీద డిజైన్ 2 years back start చేసి ఉంటుంది.
యా, ఎస్, అవును అవును, okay,
ఏదైనా అంతే, ఏ OEM అంతే, 2 years పడుతుంది డెవలప్మెంట్ చేయడానికి.
thank you sir. Anyway, so ఇది ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఒక ఎలో వీల్ తయారు చేయడానికి ఒక 1 year 1.5 year exercise ఉంటుంది.
Right, okay.
ఎందుకంటే మనం రోడ్ మీద చూస్తుంటాం ఎలో వీల్ అంటే ఎలో వీల్, ఎలో వీల్ అంటే ఎలో వీల్. సో ఈ ఎలో వీల్ తయారు చేసి ఇంత ఎక్సర్సైజ్ ఉంటుంది. 300 అబోవ్ పారామీటర్స్ ప్రతి వీల్కి కూడా అంత పారామీటర్స్ ప్రతిదీ మెయింటైన్ చేస్తూ కూడా, ఎందుకంటే కార్ మూవ్ అయిందంటే సో కార్తో ఆ ఎలో వీల్ స్టైలిష్తో పాటు దాని సేఫ్టీ కూడా మేము చూసుకుంటాం అంటూ కూడా చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు మన విశాఖలో ఉన్న కంపెనీ దేశ విదేశాలకు సైతం ఎలో వీల్స్ని సప్లై చేస్తుందంటే అది మన విశాఖపట్నానికి కాదు, మన భారతదేశానికి కూడా ఒక గౌరవంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఉందో ఈ సినర్జీస్ కంపెనీ ఎలో వీల్స్ నిజంగా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా ఎలో వీల్స్ అంటే ఈరోజు సుమన్ టీవీ ప్రేక్షకులందరి కోసం కూడా ఒకటే తాపత్రయం, అంటే వాళ్ళు అడుగుతుంది అంటే ఎలో వీల్స్ ఎట్లా తయారవుతాయి, ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి, ఇవన్నీ అడుగుతా ఉన్నారు. సో దీనికి సంబంధించి నిజంగా ఇన్ని మోడల్స్ ఆఫ్ ఎలో వీల్స్ ఎంత స్టోరీ ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినంత వరకు నాకు తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మన ప్రేక్షకులందరి కోసం ఒక మంచి స్టోరీని అయితే మీ అందరికీ కూడా పరిచయం చేసామని ఆశిస్తున్నాను. ఏదేమైనప్పటికీ చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.